జై శ్రీమన్నారాయణ. ఇంతవరకు మీరు అమ్మవారి అలంకారాలతో కూడిన షార్ట్స్ని చూసే ఉంటారు కదా. ఇప్పుడు దసరా గురించి తెలుసుకుందామండి. ఇండియాలో చాలా ప్రదేశాల్లో అనేక రకాల ఈ పండుగను చేసుకుంటారట. అసలు విజయదశమి ఎప్పుడు వస్తుంది అంటే ఈ శరద్ ఋతువులో ఈ శరత్కాలపు వెన్నెల చాలా బాగుంటుంది. ఈ శరద్ ఋతువులో ఈ వెన్నెలనే శారద అంటారట. అందుకే దసరా పండుగ ఈ రోజుల్లో వస్తుంది కనుక ప్రజలు శరద్ నవరాత్రి అని ఉత్సవాన్ని చేసుకుంటారు. ఉత్తర భారతంలో ప్రజలైతే దీన్ని దసరా అంటారు. ఎందుకంటే ఇది 10 రోజుల పండుగ కాబట్టి ఇది క్రమంగా దసరా అయిందనమాట. దీన్ని ఏం చేస్తారు, మూలా నక్షత్రం రోజు ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకుంటారు. పిల్లలు కూడా తన బుక్స్ అన్నీ తీసి పెట్టి తన పరీక్షల్లో సక్సెస్ రావాలని కూడా పూజ చేసుకుంటారు. అసలు ఇది ఏంటంటే చెడు మీద మంచి విజయానికి గుర్తట. చెడు మీద మంచికి విజయానికి గుర్తు అనమాట. 8వ రోజు దుర్గాష్టమి అంటారు. అలాగే 9వ రోజు మహానవమి అంటారు. ఆయుధాలని, వాహనాలని, అన్నిటినీ, పరికరాలని వాళ్ళు ఉపయోగించుకునేది ఏదైనా సరే దాన్ని పూజిస్తారు. అలాగే వాళ్ళ వృత్తి ఎందుకు అంటే వాళ్ళ వృత్తుల్లో వాళ్ళకి విజయం కోరుకున్నారు కనుక. ఇంకా శరన్నవరాత్రి పండుగల్లో విజయదశమి రోజు అందరూ కొత్త బట్టలు వేసుకుంటారు, పిండి వంటలు చేసుకుంటారు, బంధువులతో పంచుకుంటారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారో తెలుసా, ప్రజలు తన శరీరాల మీద పులులు, సింహాలు, ఏనుగులు బొమ్మలు వేసుకుని పెయింట్ చేసుకొని ఇంకా యుద్ధాలు చేస్తూ ప్రజలకి వినోదం చేస్తారంట. ఇంకొక రోజు ఏంటంటే భగవంతుడు గుర్రంపై స్వారీ చేస్తూ శమీ వృక్షం దగ్గరికి పూజ చేయడానికి వస్తాడంట. శమీ వృక్షాన్ని ఏమంటారు, లక్ష్మీదేవి అంటారు. శమీ వృక్షాన్ని బాణాలు విలంబులు చెట్టు మీద ఉంచి పూజ చేస్తారు. పూజ అయిన తర్వాత ఒక శ్లోకాన్ని కూడా పఠిస్తారనమాట. శమీ వృక్షం చాలా పవిత్రమైంది అంటారు. లక్ష్మీదేవిగా భావించే పూజ చేస్తారనమాట. శమీ వృక్షం రూపంలో లక్ష్మీదేవి మనం చేసిన పాపాలన్నీ నాశనం చేసేస్తుంది అంటారు. ఏం చేసింది శమీ వృక్షం అంటే అజ్ఞాతవాసంలో అర్జునుడు పెట్టిన బాణాలని ధనస్సుని కాపాడిందంట. రాముని మీద రావణాసురుడి మీద రాముడి ప్రార్థిస్తే విజయం కూడా అందించిందట. ఇంకా ఇది ఒక ఔషధి వృక్షం అండి. ఏదైనా ఒక పరికరం ఈ చెట్టు మీద పెడితే అది శక్తివంతంగా తయారవుతుందంట. విజయానికి గుర్తుగా పూజారి ఏం చేస్తాడు, భగవంతుని స్మరిస్తూ 4 దిక్కులకి బాణాలను వదిలిపెడతాడనమాట. తర్వాత వాళ్ళు ఈ ఆకులని బంధువులు వాళ్ళు అందరూ పంచుకుని ఆకులను తీసుకుంటారు. పిల్లలేమో ఆశీర్వాదాలు పెంచుకుంటారు. ఏ పనైనా సరే ఈ విజయదశమి రోజు మొదలు పెడితే సక్సెస్ అనేది దొరుకుతుంది, వస్తుందన్నమాట. ఈ శమీ వృక్షమే లక్ష్మీదేవి కనుక ఆమె చెట్లన్నిటికీ రాణి లాంటిది అంటారు. అలాగే మన ప్రయత్నాలని విజయవంతం చేస్తుంది. మహాలక్ష్మిగా, శ్రీదేవిగా ఈ 9 రోజులు దేవీ నవరాత్రులు అర్చిస్తారు. రకరకాల బొమ్మలతో విగ్రహాలను పెడతారు. ఆ తర్వాత దాన్ని బొమ్మల కొలువు అంటే సృష్టిలో అన్నీ కూడా భగవంతుడు చేసిన విగ్రహాలే అంటూ బొమ్మల కొలువుని పెడతారనమాట. అలా అసలు ఈ ప్రకృతి పచ్చదనాన్ని కాపాడుకోవాలని ఈ పండగ అంటండి సందేశం ఇస్తుంది. ఈ శమీ వృక్షానికి అసలు పువ్వులు ఉంటాయా? ఉండవు. పళ్ళు కానీ ఏమీ ఉండవు. నీడనిచ్చే చెట్టు కూడా కాదు. పైగా ముళ్ళు ఉంటాయి. అది మన ఇంట్లో పెంచుకోవడానికి కూడా పనికిరాదు. ఎక్కడో ఊరి బయట పెరుగుతుంది. అయినప్పటికీ ప్రతి చెట్టు విలువైందని, ఈ సృష్టిలో ఏది పనికిరాంది లేదని మన వేదాలు చెప్తున్నాయి అన్నమాట. నవరాత్రులు అంటే అసలు 9 రాత్రులు కదండి. దేవుని సంఖ్య అంటారు 9ని. మన అజ్ఞానాన్ని రాత్రి అనుకుంటే, చీకటితో అనుకుంటే, 9 విధాలైన నవవిధ భక్తి మార్గాలలో అజ్ఞానాన్ని పోగొట్టుకొని దశమి రోజు పండగ చేసుకుంటాం. రాముడు రావణునిపై విజయాన్ని సాధించాడు. దుర్గాదేవి భండాసురునిపై విజయం సాధించి స్త్రీ శక్తిని కూడా నిరూపించిందనమాట. ఇదండి ఈ దసరా కథ. అయితే ఇది మీరు బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.